అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత ₹7000 రావాలంటే రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ₹7000 వస్తాయి, మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మరొకసారి తెలుసుకుందాం. మరి దీపావళి కానుకగానే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను ఈ వీడియోలో. ఇప్పటికే అనేక అప్డేట్స్ అయితే మీరు తెలుసుకున్నారు, కానీ ఎన్ని తెలుసుకున్నా కానీ చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల మీరు డబ్బులు పొందలేకపోతారు. మరి అటువంటి ఇబ్బంది లేకుండా మీకు అందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం తరపున నేను అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. మరి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది పక్కన, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో మళ్ళీ కూడా ఆల్ అనే గంట ఉంటుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రెండో విడత ₹7000 రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెండో విడత డబ్బులను పొందడానికి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. రైతులకు కొన్ని మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు మీరు ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకుంటేనే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి? ముఖ్యంగా రైతులు రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు. అంటే రెండు వేరువేరుగా అప్లై చేసుకోవాలన్నమాట.
అన్నదాత సుఖీభవ పథకం వేరు, అలాగే pm kisan పథకం వేరు. రెండింటికి కూడా వేరువేరుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సపరేట్గానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. నేరుగా అప్లై చేసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం అయితే కల్పించింది. మరి ఆ విధంగా మీరు అప్లై చేసుకోండి. మరి ఇక రెండో చూసుకుంటే pm కిసాన్కి అయితే సిఎస్సి లేదా మీ సేవా సెంటర్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ అర్హతను బట్టి మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పైసలు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు ఆలోచించినట్లుగానే ప్రభుత్వం ఈ దీపావళి కానుకగా డబ్బులను వేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఆ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకోండి. అలాగే మీకు pm kisan జాబితాలోకి వెళ్ళి కూడా అందులో మీ పేర్లు ఉన్నాయో లేదా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మరి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవచ్చు అనమాట మీరే స్వయంగా. ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ప్రభుత్వం అయితే ఇక్కడ మీకు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే రెండో విడత డబ్బులను అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉందన్నమాట. మరి తప్పకుండా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే అందిస్తూ ఉంటాను. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan 21వ విడత డబ్బులు వస్తాయి. ముందుగా దీపావళి తర్వాత 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తాయన్నమాట. మొత్తం కలిపి రైతులకు ఎట్టకేలకు మళ్ళీ 7000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే pm kisan పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. pm kisan లిస్ట్లో కూడా, ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క pm kisan అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. మూడో విడత 6,000 రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయా రాదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి మీ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట. లిస్టులో ఉన్నటువంటి వారికి ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా అప్లై చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియజేయండి, అప్డేట్ చేసుకోమని, అప్లై చేసుకోమని. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా వివరాలు అయితే అందిస్తూ ఉంటాను.